నందమూరి బాలకృష్ణ సోమవారం రోజు ఏప్రిల్ 28న రాష్ట్రపతి భవన్లో పద్మభూషణ్ అవార్డుని స్వీకరించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా బాలయ్య పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ఇండస్ట్రీలో దాదాపు 50 సంవత్సరాల పాటుగా కొనసాగుతున్న బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డును అందుకున్న నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలు మరియు రాజకీయ నాయకులు అలాగే అభిమానులు కూడా బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తున్నారు. దీంతో నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయ్యింది బాలయ్య అంటూ దర్శక ధీరుడు, ఆస్కార్ అవార్డు అందుకున్న RRR cinema దర్శకుడు SS Rajamouli గారు షాకింగ్ కామెంట్స్ చేశారు. జనవరి 26 గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పద్మ అవార్డులను ప్రకటించారు. ఈ అవార్డుల్లో భాగంగా బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డును ప్రకటించారు. ఇక ఈ అవార్డును అందుకోవడం కోసం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా బాలకృష్ణ ఈ పురస్కారాన్ని అందుకున్నారు. ఈ పురస్కారం అందుకునే సమయంలో బాలయ్య బాబు తెలుగుతనం ఒట్టిపడేలా పంచకట్టులో కనిపించారు. అచ్చం ఈ దుస్తుల్లో అన్న ఎన్టీఆర్ గారిని తలపించారనే చెప్పుకోవాలి. ప్రజెంట్ ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ ప్రజెంట్ బోయపాటి డైరెక్షన్లో అఖండ 2లో నటిస్తున్నారు. అఖండ నుంచి సంక్రాంతికి విడుదలైన డాకు మహారాజ్ వరకు వరుసగా 4 హిట్లు బాలయ్య అందుకున్నారు. హీరోగా దూసుకుపోతూనే మరొక వైపు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. బుల్లితెరపై కూడా బాలయ్య బాబు తనకంటూ ప్రత్యేక ఇమేజ్ను ఏర్పరచుకున్నారు. అన్స్టాపబుల్ షోకి బాలయ్య బాబు హోస్ట్గా చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే.